యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. ఈనాడు గోదాదేవి ఒక అద్భుతమైనటువంటి Pasuram ద్వారా నీళాదేవిని నిద్రలేపుతోంది. ఎవరు ఈ నీళాదేవి అంటే, స్వామి పరరూపంలో ఉండగా ఆయనకి ముగ్గురు భార్యలుండేవారు, శ్రీదేవి, భూదేవి, నీళాదేవి అని. ఆ తర్వాత వ్యూహారూపానికి వచ్చేసరికి కేవలం శ్రీదేవి, భూదేవి మాత్రమే మనకు కనపడుతూ ఉంటారు. కానీ నీళాదేవి యొక్క ప్రత్యేకత, వైశిష్ట్యము ఎంత గొప్పది అని అంటే, వేదాల్లో కూడా నీళా సూక్తం అని చెప్పి ప్రత్యేకంగా ఒక అద్భుతమైన సూక్తం మనకి కనపడుతూ ఉంటుంది. ఇక కృష్ణావతారం విషయానికి వస్తే, ఈ నీళాదేవి యశోదకి తమ్ముడైనటువంటి కుంభుడు అనేటువంటి ఆయన కుమార్తె, అంటే మేనమామ కూతురు అన్నమాట. ఈ కుంభుడు తన కుమార్తెని వివాహం చేసుకోవాలి అంటే ఆయన దగ్గర బాగా బలిష్టమైనటువంటి 7 ఆంబోతులుండేవి. ఈ 7 ఆంబోతుల్ని ఎవరైతే కలిపి ఒక్కటిగా కట్టగలుగుతాడో అలాంటి వాడికి మాత్రమే నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని చెప్పి ఓ నియమం పెడతాడు. ఆ విధంగా చేసి ఈ కృష్ణుడు నీళాదేవిని పరిణయమాడతాడు. మన సాధారణంగా మనము శ్రీకృష్ణుడి యొక్క పట్టమహిషి అనగానే రుక్మిణీదేవి అని మన ప్రాంతంలో ఉన్న అలవాటు. అలానే గౌడ సాంప్రదాయంలో కృష్ణుడి యొక్క పట్టమహిషి అంటే రాధాదేవి అని చెప్పి అంటారు. ఇక ద్రవిడ సాంప్రదాయానికి వస్తే కృష్ణుడి యొక్క పట్టమహిషి నీళాదేవి మాత్రమే. కనుక ఇంత వైశిష్ట్యం ఉంది. ఎవరైనా ఆమె రాధ కానివ్వండి, నీళ కానివ్వండి, లేక రుక్మిణి కానివ్వండి, సత్యభామ కానివ్వండి, మరొకరు కానివ్వండి, వీరందరూ కూడాను శ్రీతత్వం అంటాం మనం. ఈ శ్రీ అనేటువంటి మాటకి 6 రకాలైనటువంటి అర్థాలు చెప్తున్నారు మన పూర్వీకులు. శ్రీ అనే మాటకి ఆశ్రయించునది, ఆశ్రయింపబడునది అని 2 రకాల అర్థం. స్వామి మన చేత అంటే భక్తుల చేత ఆశ్రయింపబడే తల్లి ఆమె. భగవానుణ్ణి నిత్యము ఆశ్రయించి ఉండే తల్లి కూడా ఉండే ఆయన అత్యంత ప్రియురాలు కూడా ఆమె. అంటే మనకి తల్లి, ఆయనకి ప్రియురాలు. ఈ విధంగా ఒక 2 అర్థాలు చెప్పుకోవచ్చు. తరువాత ఈమె వినునది, వినిపించునది అని అర్థం. అంటే భక్తుల యొక్క కష్టాలన్నీ ఆమె వింటుందిట. విన్నటువంటి కష్టాలని భగవానుడికి వినిపించేటువంటి తల్లి కూడాను ఈమెను. తరువాత ఇంకా ఏమి చేస్తుంది? పరిపక్వము చేయునది, హింసింపచేయునది అని ఇంకో అర్థం, 2 అర్థాలు. అంటే మనలో ఉండేటువంటి దోషాలన్నిటినీ దూరం చేసి మనకి పరిపక్వత సిద్ధింపచేసేటువంటి తల్లి ఆమె. మనలో ఉండే దోషాలని దూరం చేయటం కోసము వాటిని హింసింపచేసేటువంటి తల్లి కూడా ఆమె.
కనుక భగవంతుణ్ణి పొందాలి అనంటే ముందుగా ఈమెని మనం ఆశ్రయించవలసిన అవసరం ఉంది. ఈమె ద్వారానే స్వామిని పొందాలి అని శ్రీ వైష్ణవ సిద్ధాంతం స్పష్టంగా చెప్తోంది. అందుకని ఆమె పేరు పురుషకార విభూతి అంటాం. స్వామిని పొందటంలో మనకి సహాయం చేసేది. మరి ఈమెను పొందటంలో ఎవరు సహాయం చెయ్యాలండి అంటే ఈమెను పొందటానికి ఏ ఇతరుల యొక్క సహాయం మనకు అవసరం లేదు. మనం నేరుగా వెళ్ళి అమ్మని ఆశ్రయించవచ్చు. కానీ తండ్రిని ఆశ్రయించాలి అంటే తల్లి ద్వారా పోతేనే అక్కడ పని అవుతుంది అని చెప్పి లక్ష్మణుడు కూడాను తన అన్నగారితోటి అరణ్యాలకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నేరుగా అన్నగారిని అడగలేదట. సీతాదేవి దగ్గరికి వచ్చి అడుగుతాడు, సీతామువాచాతియశౌ రాఘవం చ మహావ్రతం అనని చెప్పి, మా తల్లి శ్రీరామచంద్రుడికి నా విషయం ఇలా చెప్పు అనని. ఎప్పుడైతే స్వామి అమ్మ పక్కన ఉంటాడో ఆయనలో దయ విపరీతంగా ఉంటుందిట. స్త్రీ అంటేనే దయామూర్తి అని మనం చెప్పుకుంటాం కదండి. అందుకని ఈ తల్లి ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వామి యొక్క దయ చాలా ఎక్కువగా ఉంటుంది. రామాయణం కనుక మనం తీసుకున్నామంటే రావణాసురుడు కాకాసురుడు ఇద్దరూ చేసినటువంటి తప్పులు ఒకటే. ఇద్దరూ తల్లిని హింసించినటువంటి వాళ్లే. కాకాసురుడు వచ్చాడు, ఆమెను పొడిచి ఆమెను హింసించి పోయాడు వాడు. రావణాసురుడు కూడా ఈమెను హింసించాడు. కానీ కాకాసురుడు మాత్రం రక్షింపబడ్డాడు, రావణాసురుడు మాత్రం ఆయన చేతిలో చావబడ్డాడు. మరి ఎందుకని ఇలా జరిగింది అని అంటే, కాకాసురుడు రక్షింపబడ్డప్పుడు తల్లి పక్కనుందనమాట. అందుకనే వదార్హమపి కాకుస్థ కృపయా పర్యపాలయత్ అంటాడు. ఆ కాకాసురుడు చేసినటువంటి తప్పుకి వాడికి చావే శరణమైనప్పటికీ, చావే అంతమైనప్పటికీ వాడు ఎందుకని రక్షింపబడ్డాడు? కృపయా పర్యపాలయత్ అంటే తల్లి పక్కనుంది. మరి అదే రావణాసురుడి విషయంలో రాముడి పక్కన గనక సీతమ్మ ఉండుంటే రావణుడు బతికుండేవాడేమో. వాళ్ళిద్దరిని వేరు చేసినటువంటి పాపానికి రావణాసురుడు నాశనం అయిపోయాడు. కనుక తల్లి ఎప్పుడెప్పుడైతే పక్కన ఉంటుందో తద్వారా మనం మరింత ఎక్కువ దయని పొందుతామనేటువంటి ఉద్దేశంతో ఈనాడు ఆ నీళాదేవిని నిద్రలేపుతున్నది మన గోదమ్మ. ఉందు మద కళిత్తన్ ఓడాద తొళ్వల్నియన్ నందగోపాలన్ మరుమగణే నప్పిన్నాయ్ కందం కమళుం కుழలి களத்திருவாய் வந்தெங்கும் கோழி அழைத்தனகாள் మాధవి பந்தல் மேல் பல்கால் குயிலினங்காள் குவினகாள் பந்தார் விரளி உன் மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சிறார் வளையொளிப்ப வந்து திரவாய் மகிழ்ந்தெலோரெம்பாவாய். ముందుగా ఏమని సంబోధన చేస్తుందో చూడండి. ఉందుమద కళిత్తన్ ఓడాద తొಳ್వల్యన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయనని చెప్పి. మా ఉందుమద కళిత్తన్ అంటే మదాన్ని స్రవించేటువంటి ఏనుగుల వంటి భుజబలం కలిగినటువంటి వాడు. తరువాత ఓడాద తోళ్వలియన్ వెనుదీయనటువంటి పరాక్రమం కలిగిన వాడు అయిన నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్, ఆ నందుని యొక్క కోడలైనటువంటి ఓ నీళా నువ్వు నిద్రలేమ్మా అని ఆమెని పిలిచారు. మరలా మనకి ఇదే సందేహము, ఏమండి నందుడు ఇలాగా పెద్ద పెద్ద యుద్ధాలు చేసినట్టు గొప్ప పరాక్రమవంతుడైనట్టు మనకి ఎక్కడా సందర్భాలు కనపడటం లేదే అని చెప్పి. కానీ మనకు తెలిసినటువంటి ఘట్టంలో కృష్ణుడు కువలయాపీడం అనేటువంటి ఒక మదగజాన్ని ఏ విధంగా సంహరించాడనే కథ చాలా ప్రసిద్ధమైనటువంటిది. కనుక కృష్ణుడికి ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటే తండ్రికి ఉన్నట్టే కదండి అనే ఉద్దేశ్యంతో చెప్పటం అన్నమాట. తరువాత కృష్ణుడికి ఏనుగుకి గొప్ప సామ్యత చెప్పుకోవచ్చు మనం. ఎలాగూ అనంటే చూడండి, ఏనుగు అంత ఎత్తుగా ఎంతో బలంగా ఉంటుంది, అయినప్పటికీ మనిషికి మావటి వాడికి అధీనమై ఉంటుంది అది. అలానే పరమాత్మ ఎంతో గొప్పవాడైనప్పటికీ ఆయన భక్తుడికి లోబడే ఉంటున్నాడు. ఏనుగు ఏం చేస్తుందండి, తనని వశంలో ఉంచటానికి అవసరమైన అంకుశాన్ని తనంతట తనే చేతికి తీసి మావటి వాడికి అందిస్తూ ఉంటుంది. అలానే పరమాత్మ ఏం చేస్తాడు, మనకి తనని వశంలో ఉంచటానికి అవసరమైనటువంటి భక్తి అనే దాన్ని తానే మనకి అనుగ్రహిస్తాడు. ఆ భక్తి ద్వారా మనం ఆ పరమాత్మని పొంది ఆయన్ని మన వశంలో పెట్టుకుంటున్నాము. ఇక ఏనుగు మీదకి ఎక్కాలి అని అంటే ఏనుగు ఏం చేస్తుంది, తన కాలు ముందు పెట్టి ఇలా ఉంచి ఆ కాలుని ఆధారం చేసుకొని దాన్ని పట్టుకొని మనం పైకి ఎక్కితే ఏనుగు మీద మనం స్వారీ చెయ్యొచ్చు అన్నమాట. కనుక భగవంతుడు కూడాను తన పాదాల్ని మనకు అందించి ఆ పాదాల్ని మనం కనుక ఆశ్రయించామనంటే తన తల మీద పెట్టుకుంటాడు భక్తులందరినీ కూడాను. ఇంకా ఏనుగు ఏం చేస్తుంది, మావటివాడు ఎవరెవరినైతే తన మీదకి ఎక్కించుకోమని చెప్తూ ఉంటాడో ఆ ఆజ్ఞలన్నిటినీ పాటిస్తూ ఈ ఏనుగు వాళ్ళందరినీ కూడా నెమ్మదిగా పైకి తీసుకొచ్చి పైకి పెట్టుకుంటూ ఉంటుందన్నమాట.
అంటే ఆచార్యుడు ఎవరెవరినైతే ఆశ్రయించుకోవచ్చు వీళ్ళని అనని చెప్పి అంటాడో వారందరికీ కూడాను ఉన్నత మార్గాన్ని, ఉన్నత స్థితిని కలగచేసేటువంటి వాడు పరమాత్మ. ఇలాగా ఎన్నో సామ్యాలున్నాయి ఇద్దరికీ కూడాను. కనుకనే ఆ విధంగా ఏనుగుతో ఇక్కడ అమ్మవారు స్వామిని పోలుస్తోంది. స్వామిని కాదు, ముందు ఆచార్యుడైనటువంటి నందుణ్ణి పోలుస్తోన్నదనమాట. ఇంకా ఏమంటోంది? తోల్వలియన్ నందగోపాలన్ మరుమగళే, ఓ నందుని కోడలా అంటుంది. ఎందుకని ఈ విధంగా నందుని కోడలా అనాలండి అంటే ఆ విధమైన సంబంధం చెప్పుకోవటం ఆడవాళ్ళకి ఇష్టమట. వివాహం కాకముందు నేను ఫలానా ఆయన కూతురునండి అని చెప్పుకుంటారు. వివాహమైన స్త్రీకి గౌరవం ఏమిటయ్యా అనంటే నేను ఫలానా ఆయన కోడలునండి అని చెప్పుకోవటం వాళ్ళ గౌరవం. కనుక ముందు ఏ వంశానికి నువ్వు కోడలువో ఆ విషయం చెప్పుకొని తరువాత నేను ఫలానా ఆయన కూతురు అని కూడా చెప్పుకోవచ్చు, కాదనట్లా మనం. ఈయన కోడలు అవ్వంగానే ఆయన కూతురు కాకుండా ఏం పోవు కదా. అందుకే సీతమ్మ తనను తాను పరిచయం చేసుకుంటూ హనుమంతుడితో అంటుంది, ఏది అశోకవనంలో, స్నుషాదశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః దుహితా జనకస్యాహం వైదేహస్య మహాత్మనః. ముందుగా ఏమని చెప్పుకుంది? అమ్మా నువ్వు ఎవరు అని అడిగాడు. ఈయనకి తెలియదు కదా సీతమ్మ ఆమె అన్న విషయము. అందుకని ఏమని చెప్పుకుంది? నేను ముందుగా దశరథుని యొక్క కోడల్ని అని చెప్పింది. శత్రు సైన్య ప్రతాపినః దుహితా జనకస్యాహం, తరువాత నేను జనక మహారాజు యొక్క కూతురుని అని చెప్పింది. అది గౌరవం అంటే, సాంప్రదాయం అంటే అది. అందుకనే ఈ నందుని కోడలా అని చెప్పి ముందుగా ఆమెని అలా సంబోధించారు. అనేసరికి ఈ నీళాదేవి అందిట, నందుని కోడలు కానోళ్ళు ఎవరమ్మా ఈ ఊళ్ళో అంది. ఊరంతా ఆయన కోడళ్లే కదా, కనపడ్డ వాళ్ళందరూ కూడా అమ్మో నా భర్త కృష్ణుడు, నా భర్త కృష్ణుడు, నా ప్రియుడు కృష్ణుడు అని చెప్పుకుంటుంటే నేనైనా అది నాకు సంబంధించిందా అంటే అలా కాదమ్మా, నప్పిన్నాయ్, ఈమెకి నప్పిన్నప్పిరాట్టి అని పేరు ద్రవిడ భాషలో నీళాదేవికి. అందుకని నప్పిన్నాయ్ అనని చెప్పి ఆమెని ప్రత్యేకంగా పిలిచారు. కందం కమళం కుళలి కడతిరువాయ్, నువ్వు సువాసనలు ఒప్పుతున్నటువంటి కొప్పు కలిగినటువంటి ఆమె అని అర్థం. కందం కమళం కుళలి అంటే ఆమె శిరస్సులో ఉండేటువంటి పువ్వుల ద్వారా కానివ్వండి, దానిలో ఉండే సహజ గంధం ద్వారా కానివ్వండి, అక్కడంతా సువాసనలు వ్యాపించి ఉన్నాయి. నువ్వు తలుపు తెరువమ్మా అన్నారు. మరి ఏంటి సువాసన అంటే స్వామికి సర్వగంధ సర్వరస అని పేరు. ఆ సర్వగంధుడు సర్వరసుడు అయినటువంటి స్వామి యొక్క నిరంతర సాన్నిహిత్యం పొందినటువంటి తల్లి కనుక నువ్వు తలుపు తెరువమ్మా అని చెప్పి ఆమెను పిలుస్తూ ఉన్నారు. వందెంగుం కోళి తనగాళ్ళ. ఇంకా ఏమంది, ఏందమ్మా అప్పుడే వచ్చి నిద్ర లేపుతున్నారు, ఏం అవసరము అనంటే వీళ్ళు చెప్తున్నారు తెల్లవారిందని గుర్తుగా అయ్యగో కోళ్ళన్నీ వచ్చినాయి అని. ఏమిటి ఆ కోళ్ళు రావటం వల్ల ఏంటి ప్రత్యేకత అంటే ఆ విశేషం తెలుసుకునేటువంటి ముందు మనం ఒక చిన్న విరామం తీసుకుందాం.